Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తూ ఉన్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖనము.
కీర్తన గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గల వారిని ఆయన రక్షించును. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, వాటన్నింటిలో నుండి దేవుడు వారిని రక్షించును. ప్రేమినటువంటి దేవుని బిడ్డలారా, మనస్సు విరిచేటువంటి పరిస్థితులు, మనుషులు, స్వభావాలు ఎక్కువగా ఉన్నాయి. మనస్సును నలగగొట్టేటువంటి పరిస్థితులు ఈ లోకములో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అయితే వారందరినీ కూడా రక్షించే దేవుడు యేసుక్రీస్తు వారే. ఈ లోకములో శారీరకమైనటువంటి గాయములు ఈ లోకములో ఉన్నటువంటి వైద్యులు మాన్పొచ్చు, కానీ హృదయానికి, మనస్సుకు తగిలినటువంటి గాయములను మాన్పేటువంటి దేవుడు యేసు ప్రభు వారు మాత్రమే. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆ గాయముల నుండి రక్షిస్తాను అని ఈరోజు మీకు వాగ్దానం ఇస్తున్నారు. మీ హృదయము విరిగిపోయిందా? మీ మనస్సు నలిగిపోయిందా? ప్రియ దేవుని బిడ్డలారా, భయపడకండి. ప్రియ సహోదరి సహోదరులారా, భయపడవద్దు. యేసయ్య మాట విను, యేసయ్య వాక్యము చదువు, యేసయ్యను ప్రార్థన చెయ్యి, ఆయన నిన్ను రక్షిస్తారు. అలాగే నీతిమంతులకే అనేకమైన ఆపదలు కలుగుతాయమ్మా. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి, దుష్టులకి అటువంటివి ఏమీ ఉండవు. మీ కళ్ళ ముందే అనేక మంది ఉంటారు. దేవుని పేరు పెట్టబడినటువంటి ప్రజల్లో కూడా ఉంటారు ఇటువంటి వారు. దుష్టులు, భయంకరమైనటువంటి వ్యక్తులు ఉన్నారు, కఠినమైన మనసులు కలిగినటువంటి వారు ఉన్నారు, కుట్రలు చేసేవాళ్ళు ఉన్నారు. అయితే వారికి ఏమీ కావట్లేదని నువ్వు అనుకోకు. నేను నీతిగా బ్రతుకుతున్నా, ఎందుకు ఇన్ని ఆపదలు కలుగుతున్నాయని నువ్వు నిరాశ చెందకు. ప్రియ దేవుని బిడ్డ, నీకు ఎన్ని ఆపదలు కలిగినా వాటన్నింటిలో నుండి నేను నిన్ను తప్పించి రక్షిస్తాను అని యేసయ్య వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీతిమంతులకే ఆపదలు కలుగుతాయి.
దుష్టులకు కాదు ప్రియ దేవుని బిడ్డలారా. మీకు ఆపదలు కలుగుతున్నాయంటే, శ్రమలు కలుగుతున్నాయంటే మీరు నీతిగా బ్రతుకుతున్నారని, మీరు పరిశుద్ధంగా ప్రభు యొక్క వాక్య ప్రకారము గైకొనుచు జీవిస్తున్నారని అర్థం చేసుకోండి ప్రియ దేవుని బిడ్డలారా. అయితే వాటన్నింటి నుండి కూడా యేసు ప్రభు వారు మిమ్మల్ని కాపాడుతారు అని, కాపాడుతాను అని వాగ్దానం ఇస్తున్నాడు ఆయన. మరి ఎందుకు భయం ప్రియ దేవుని బిడ్డ? ప్రతి మాటకి నలిగిపోకు, ప్రతి మాటని హృదయానికి తీసుకొని నీ హృదయాన్ని విరగ్గొట్టుకోకు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవునికి తెలుసని నీవు ఆయన మీద భయముతోటి భక్తితోటే జాగ్రత్తగా నీవు ముందుకు వెళ్ళు. దేవుడు నిన్ను రక్షిస్తారు, నీ పక్షమున ఆయన యుద్ధము చేసి నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడి లేఖనమును మీ జీవితంలో గొప్ప ధైర్యాన్ని దేవుని పట్ల మీకు దయచేయలాగున మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు ఎవరైతే విరిగిన హృదయము, నలిగిన మనస్సు కలిగి ఉన్నారో అయ్యా, వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నాను నాయన. మీరే సహాయము చేయండి. మోసపోయి ఉన్నారేమో అయ్యా తండ్రి, విడువబడ్డారేమో అయ్యా, నలిగిపోయి ఉన్నారేమో అయ్యా, వారిని రక్షించమని అడుగుచూ ఉన్నాను తండ్రి. మీ బిడ్డలకు కలిగేటువంటి ప్రతి ఆపద నుండి మీరే రక్షించుదురుగాక. యేసు ప్రభు నామమున అడుగుచూ ఉన్నానయ్యా, మీ బిడ్డలను కాపాడండి, సంరక్షించండి. ఈ దినకాలం ఏ ఆపదలు ఉన్నాయో ఎవరికి తెలియదు ప్రభువా. సమస్తము ఎరిగిన దేవుడు మీరే కనుక మీ బిడ్డలకున్న ప్రతి ఆపదను తొలగించి మీరే మహిమ పొందమని, మీ సాక్షులుగా కుటుంబాలుగా మీ బిడ్డలు నిలువబెట్టుకోమని యేసు ప్రభు వారి ప్రేమ కలిగిన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.